అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నామండి. చాలా సూపర్ వీడియో, చాలా రోజులు అయిపోయింది మనం వీడియో పెట్టేసి. అందుకని ఈసారి మంచి ఐటమ్ తో వచ్చేసాం మనం. 3 to 5XL అండి. 3XL, 4XL, 5XL మాత్రం మస్ట్ అండ్ should గా బుక్ చేసుకోండి. చాలా ఫాస్ట్ గా బుక్ చేసుకోండి, ఎందుకంటే అంత ఫుల్ పార్టీ వేర్ ఐటమ్ వచ్చింది మనకి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మీ అందరికీ తెలిసిన షాపే, వైష్ణవి కాంప్లెక్స్ లో ఉంది. షాప్ నెంబర్ 45 అండి. ఫస్ట్ బ్లాక్ లాస్ట్ వచ్చేసేయండి. మోడల్స్ అయితే చాలా చాలా మోడల్స్ వచ్చేసినాయి మనకి. వినాయక చవితికి అయితే సూపర్ మోడల్స్ వచ్చేసింది. ఇక వీడియోకి వెళ్ళిపోదాం. ఒకసారి చూడండి, మీకు ప్యూర్ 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 క్వాలిటీలో వస్తుంది. హెవీ నెక్ వర్క్ అండి. చూసారు కదా, ఇప్పుడు వీ నెక్ స్పెషల్ గా నడుస్తుందా. నేను ఫస్ట్ మీకు క్యాటలాగ్ చూపిస్తాను. క్యాటలాగ్ చూడండి, సూపర్ గా ఉంటుంది క్యాటలాగ్ వచ్చేసి. చూసారా, క్యాటలాగ్ లో ఏ ఏ కలర్స్ అయితే ఉన్నాయో ఆ ఫోర్ కలర్స్ ఉన్నాయండి. బ్లూ కలర్ ఉంది మీకు, పింక్ ఉంది, ఎల్లో ఉంది అండ్ రెడ్ కలర్ ఉంది. త్రీ కలర్స్ ఉన్నాయి మీకు. త్రీ కలర్స్ కూడా చూపిస్తాను. ఇవి చూడండి, మీకు పింక్ చూసారా, పింక్ ఎలా ఉంది మీకు, మంచి డార్క్ ఎల్లో ఉంది, మంచి రెడ్ అండి. ఇలా మీకు ఫోర్ కలర్స్ కాంబినేషన్ లో ఒకసారి నెక్ చూడండి, ఎంత హెవీగా ఇస్తాడు నెక్ మీకు. సూపర్ గా ఉంటుంది. నెక్ డిజైన్ వచ్చేసి మీకు కేవలం 650 రూపాయలు అండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంటుంది. కేవలం 650 రూపాయల్లో మీకు షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. 3 to 5XL అండి. మీకు ఏ కలర్ కావాలో ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. 3XL, 4XL, 5XL. సరే, మోడల్ చూడండి, హెవీ హెవీ రియాన్ లో వస్తుంది మీకు. చాలా హెవీ రియాన్ క్లాత్ మీకు ఇది. నెక్ దగ్గర కూడా చూడండి, లేస్ వర్క్ తో మీకు హై నెక్ మోడల్ తో వస్తుంది. ఇది కూడా అంతే, 3, 4, 5, 6XL కూడా ఉందండి మీకు. ఇది 3 to 6XL. చాలా బాగుంది మోడల్ వచ్చేసి. కింద బార్డర్ కూడా చూడండి, లేస్ వర్క్ తో ఎక్సలెంట్ గా ఇచ్చిన. క్వాలిటీ కూడా చాలా మందం వస్తుందండి. ఒకసారి ఇది కూడా మీకు కేటలాగ్ చూపిస్తాను. కేటలాగ్ ఎలా వచ్చింది ఏంటని కూడా ఇది ఒకసారి చూడండి. కేటలాగ్ మీకు చాలా బాగుంటుంది. కేటలాగ్ వేసుకున్నా కూడా మంచి క్లాత్, మంచి హెవీగా ఉంటుంది. ఇక వచ్చేసి మనకి 3 to 6XL అండి. కేవలం 750 రూపాయలు అండి. కేవలం 750 రూపాయలు మాత్రమే మీకు. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. సైజెస్ ఉంటాయి మీకు 3XL, 4XL, 5XL, 6XL. ఇలా మీకు ఆల్ సైజెస్ రెడీగా ఉన్నాయి. కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఐటమ్ మళ్ళీ మళ్ళీ వచ్చేది కాదు. చాలా బాగుంది ఐటమ్ వచ్చేసి మీకు. వైట్ లో చాలా మంది కావాలని అడుగుతున్నారండి. మంచి క్లాత్ కావాలి, సూపర్ గా ఉండాలని ఒకే ఒక ఉద్దేశంతో సూపర్ డిజైన్ మీకు ఇంతకుముందు ఇప్పుడు ఫస్ట్ లో వచ్చింది, మళ్ళీ రిపీట్ అవుతుంది. బిగ్ సైజ్ లో వచ్చింది ఈసారి మీకు. 3XL, 4XL, 5XL, 6XL లో వచ్చింది. చూడండి, నెక్ దగ్గర ఎంత హెవీగా ఉందో వర్క్. ఇలాగే మీకు హ్యాండ్స్ కి వస్తుంది. ఇక్కడ చూడండి, మొత్తం ఇట్లా జోలా నెక్ షేప్ వస్తుంది మొత్తం. ఇది కాటన్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది మీకు. ఇదంతా వర్క్ చూడండి, ఇదంతా వర్క్ వస్తుంది మీకు. కింద వచ్చేసి ప్యూర్ డిజిటల్ ప్రింట్ అండి. సూపర్ గా ఉంటుంది డిజిటల్ ప్రింట్ వచ్చేసి. ఇందులో కూడా మనకి చాలా చాలా హెవీ ఐటమ్స్ ఉన్నాయి మీకు. ఇదిగోండి, 3 to 6XL అండి. 3XL, 4XL, 5XL, 6XL వస్తుంది మీకు. సైజెస్ కూడా చూపిస్తాం చూడండి, సూపర్ గా ఉన్నాయి సైజెస్. మనకి ఆల్ సైజెస్ రెడీగా ఉన్నాయి. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి ఇంత మంచి హెవీ ప్యాటర్న్ కేవలం 850 రూపాయలు అండి. సూపర్ గా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మీకు చాలా తక్కువ రేంజ్ లో వస్తుంది. 850 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ చార్జెస్ అదనంగా ఉంటాయి.
ఇది వచ్చేసి మనకి ప్యూర్ సిల్క్ అండి. చాలా బాగుంటుంది, చాలా హెవీ. చిన్న సైజులో వచ్చింది. ఇప్పుడు వచ్చేసి మనకి బిగ్ సైజ్ లో వచ్చిందండి. 3 to 6XL లో వచ్చింది మీకు. చాలా హెవీ ఐటమ్ మీకు ఇది. చూసారా, మీకు మొత్తం ఎక్కువ ప్యూర్ సిల్క్ లో ఉంటుంది. ఎక్కువ దగ్గర ఇలా వర్క్ వస్తుంది, బోర్డర్ వస్తుంది, హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ వస్తుంది. దీనికి స్పెషల్ గా చున్నీ చాలా బాగుంటుంది. బిగ్ సైజ్ అండి ఇది. మీకు 3XL నుంచి 6XL దాకా వస్తుంది. చాలా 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 రీజనబుల్ ప్రైస్ లో వచ్చింది మన దగ్గర. ఇగో చూడండి, చున్నీ చూసారా? చున్నీ ఇంత హెవీ చున్నీ వస్తుంది. చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది. కేవలం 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 999 రూపాయలు అండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది. కేవలం 999 రూపాయలు మాత్రమేనండి. ఇది ఎంత హెవీ చున్నీ వస్తుంది, నెక్ దగ్గర వర్క్ వస్తుంది, మోడల్ బాగుంటుంది. పీస్ చూసుకోండి, మీకు సూపర్ గా ఉంటుంది. పీస్ వచ్చేసి కేవలం 999 రూపాయలు మాత్రమేనండి. ఒకసారి మీకు క్యాటలాగ్ కూడా చూపిస్తాను. క్యాటలాగ్ చూడండి. ఇది చూడండి, మీకు సూపర్ గా ఉంటుంది. క్యాటలాగ్ వచ్చేసి మీకు 3 to 6XL, 3XL, 4XL, 6XL దాకా కూడా ఉంది మీకు. సూపర్ గా ఉంటుంది మోడల్ వచ్చేసి మీకు. ఇందులో సైజెస్ చూసుకోండి, 4XL, 5XL, 6XL, ఇలా మీకు ఆల్ సైజెస్ రెడీగా ఉన్నాయి. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. కేవలం 999 రూపాయలు మాత్రమే. ఫుల్ పార్టీ వేర్ లోనే త్రీ పీస్ చాలా మంది అడుగుతున్నారండి రీజనబుల్ ప్రైస్ లో. ఇది మనం 1350 అమ్మింది. ఈసారి మనకి తక్కువ ప్రైస్ లో వచ్చింది. మంచి మోడల్ వచ్చింది మీకు. కేవలం 999 రూపాయలు మీకు సూపర్ గా ఉంటుంది. వచ్చేసి ఒక ప్యాంట్, సూపర్ కంఫర్టబుల్ ప్యాంట్ వస్తుందండి. చున్నీ చాలా చాలా బాగుంటుంది. చున్నీ ఇంకో చూడండి, ఇలా చున్నీ ఉంటుంది మీకు. కేవలం 999 రూపాయలు మాత్రమేనండి. 3 to 6XL, 3XL, 4XL, 5XL, 6XL వస్తుంది. ఇగో మీకు ఆల్ సైజెస్ చూపిస్తాను చూడండి. ఫస్ట్ మీకు ఎనీ సైజెస్ మీకు ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఈ ప్రైస్ మళ్ళీ ఎక్కువసేపు కూడా ఉంటుందండి మీకు. ఇగో చూడండి మోడల్, నెక్ దగ్గర అంతా హెవీ వర్క్ ఉంటుంది. ఇదంతా ప్రింట్ వస్తుంది మీకు. కిందంతా బోర్డర్ కూడా వర్క్ అండి. చున్నీ కూడా మీకు బాగా చాలా బాగుంటుంది. చున్నీ వచ్చేసి మీకు చూడండి, ప్యాంట్ కూడా ఇట్లా ప్లాజో, హెవీ ప్లాజో ప్యాంట్ తో వస్తుంది, విత్ వర్క్ తో వస్తుందండి. ఆల్ సైజెస్ కేవలం 999 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఈ సైజులో మనకి లాంగ్ ఫ్రాక్ వచ్చేసి కింద can can తో కొంచెం హెవీగా అడుగుతున్నారు. వాళ్ళ కోసం స్పెషల్ గా వచ్చిన ఐటమ్ అండి. విత్ బెల్ట్ తో కూడా వస్తుంది. ఇవి చూడండి, మీకు విత్ బెల్ట్ తో కూడా వస్తుంది. మంచి బ్రాండెడ్ టాప్ మీకు ఇది. కేటలాగ్ చూపిస్తాను మీకు. సూపర్ గా ఉంటుంది కేటలాగ్ కూడా మీకు ఇది. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ వస్తుంది సార్. చూడండి, మీకు 3 to 6XL అండి. 3XL, 4XL, 5XL, 6XL లో వస్తుంది మీకు. మంచి బ్రాండెడ్ ఫ్రాక్ వస్తుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ చెప్పాను కదా, కేవలం 999 రూపాయలు. చూసారు కదా, మీకు కాల్ ఇక్కడ చూడండి, విత్ కాలర్ తో వస్తుంది. ఫుల్లీ ఫ్రాక్, లోపలంతా సీక్వెన్స్ వస్తుంది మీకు. విత్ బెల్ట్ ఉంటుంది. లోపల కూడా can can వస్తుంది. ఫుల్లీ can can తో వస్తుంది మీకు. మంచి హెవీ ఫ్రాక్ లాగా ఉంటుంది మీకు. మిస్ చేసుకోవద్దండి. మంచి ఐటమ్. ఈ ఐటమ్ వచ్చేసి కేవలం 999 రూపాయలు మాత్రమే అండి. ఒకసారి డిజైన్ చూడండి, మీకు ఎంత యూనిక్ గా ఉంటుందో డిజైన్. చాలా బాగుంటుంది మీకు. లోపల can can వస్తుంది, లైనింగ్ వస్తుంది, మోడల్ ఉంటుంది. ఫుల్లీ క్లాత్ అండి, చాలా బాగుంటుంది క్లాత్ వచ్చేసి మీకు. సైజెస్ చూడండి, 3XL, 4XL, 5XL, 6XL, all sizes fast గా బుక్ చేసుకోండి. చాలా చాలా మంచి ఐటమ్ ఇది.